అంజిరెడ్డి హాస్పిటల్ నందు ప్రపంచ వినికిడి రోజు సందర్భంగా 13 మంది పిల్లలకు కాన్ క్లియర్ ఇంప్లాంటేషన్ చేసిన పిల్లలకు స్విచ్ ఆన్ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా డాక్టర్ మాట్లాడుతూ మొట్టమొదటిగా ఇంత పెద్ద సంఖ్యలో విజయవంతం సర్జరీలు నిర్వహించి సక్సెస్ రేట్లో మొదటి స్థానంలో నిలిచామని తెలియజేశారు. ఈ సందర్భంగా స్విచ్ ఆన్ నిర్వహించిన తర్వాత పిల్లల్లో వచ్చే స్పందనను చూసి తల్లిదండ్రులు సంతోషాన్ని వ్యక్తం చేయడం, ఆ సంతోషంలో మమ్మల్ని భాగస్వాములు చేయడం, ఇలాంటి మరిన్ని సర్జరీలు చేసేందుకు సహకరించిన తనకి అంజిరెడ్డి హాస్పిటల్ యాజమాన్యం శ్రీనివాసరెడ్డికి, సిబ్బందికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేశారు.
ఇవాళ ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా మనం 13 మందికి కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్స్ చేసిన పిల్లలకి ఇవాళ స్విచ్ ఆన్ చేయటం జరిగిందండి. వినికిడి అనేది చాలా మనకున్న సెన్సెస్లో one of the important sense అండి వినికిడి. వినికిడి ఉంటేనే ఆ పిల్లలకి మాట అనేది రావటం జరిగిద్దండి. సో మన వంతు కృషిగా మన అంజిరెడ్డి హాస్పిటల్ తరపు నుంచి మనం ఈ కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి మనం చేయటం అనేది జరుగుతుందండి. మన పల్నాడు ప్రాంతంలో మొట్టమొదటిసారిగా కాక్లియర్ ఇంప్లాంట్స్ అనేవి మొదలుపెట్టాము. ఆ మొదలుపెట్టిన క్రమంలోనే వెంటనే 50 కాక్లియర్ ఇంప్లాంట్ ఆపరేషన్లు అనేవి మనం చేయటం జరిగింది. అనుకోకుండా మనం ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా ఉన్న రోజునే 13 మంది పిల్లలకి మనము స్విచ్ ఆన్ చేయటం అనేది జరిగిందండి. స్విచ్ ఆన్ చేసిన తర్వాత ప్రతి పిల్లాడు తన యొక్క పుట్టుకలో మొట్టమొదటి శబ్దాన్ని ఈ రోజు వింటున్నాడండి. మొట్టమొదటి శబ్దాన్ని. దీనికి కృషి చేసిన మా హాస్పిటల్ సిబ్బందికి, మొట్టమొదటగా మా శ్రీనివాస్ రెడ్డి సార్కి, మా అంజిరెడ్డి హాస్పిటల్ మేనేజ్మెంట్కి, మా డాక్టర్స్కి అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నామండి. అందరూ కష్టపడితేనే ఇవాళ మనం చూస్తున్న ఈ రిజల్ట్ అండి. మొట్టమొదటగా చూస్తే కనుక దీనికి అయ్యే ఖర్చును భరించి కానీ, లేకపోతే కనుక మనం సీఎంఆర్ఎఫ్లో మనం సీఎం సహాయం ద్వారా పెట్టినవి కానీ అవి మనకి ఎప్పుడు వస్తాయి ఏంటి అనేవి కూడా దేనికి వెనకాడకుండా ధైర్యంగా మనకి ఈ ఖర్చుకు మీరు ముందుకెళ్ళండి, ముందు పిల్లలకు సహాయం చేద్దాం అని చెప్పిన మా శ్రీనివాస్ రెడ్డి సార్కి అందరూ కృతజ్ఞత తెలియజేయాల్సి వస్తుందండి. పిల్లల తల్లిదండ్రుల తరపు నుంచి కానీ అందరి తరపు నుంచి కానీ. మీరు చూస్తూ ఉన్నారు, ఇక్కడ ఉన్న ఏ పిల్లాడికి కానీ పిల్లకి కానీ ఒక్క కాంప్లికేషన్ రాలేదండి. ఈ పిల్లాడి కానివ్వండి, ఈ పిల్లాడి కానివ్వండి, ఈ పిల్లాడి కానివ్వండి, ఇట్లా ఏ పిల్లాడికి పిల్లకి ఒక్క కాంప్లికేషన్ రాకుండా మేము చేయటం జరిగింది. సహజంగా ఇంత నెంబర్ చేసేటప్పుడు మూతి వంకర పోవటం కానీ, కన్ను మూత పడకపోవటం కానీ ఇట్లాంటి కాంప్లికేషన్స్ వస్తాయి. కానీ అందరూ బాగున్నారు. అందరికీ వాళ్ళ స్విచ్ ఆన్ మనం చేసిన వెంటనే ప్రతి ఒక్కళ్ళు శబ్దాన్ని గ్రహిస్తున్నారు. సో అందరూ ఈ విషయాన్ని తెలుసుకొని, అంటే మనకి నలుమూలల రాష్ట్రం నలుమూలల నుంచి వచ్చారండి. ఆదోని నుంచి ఒక ఇద్దరు పిల్లలు వచ్చారు, శ్రీకాకుళం నుంచి వచ్చారు, విజయనగరం నుంచి వచ్చారు, రాష్ట్రం నలుమూలల నుంచి మనకి వచ్చి చేయించుకున్న పిల్లలండి. సో వీళ్ళందరికీ మనము అత్యంత తక్కువ ఏ రకమైన లాభాపేక్ష లేకుండా మనకి సీఎం సహాయ నిధి ద్వారా మనం చేసిన కేసుల్లో మనకి తర్వాత అమౌంట్ ఎప్పుడు వస్తుందో లేదో తెలియకపోయినా మనము చేయటం అనేది జరిగిందండి. సో పిల్లల తల్లిదండ్రులు కానీ చక్కగా స్పీచ్ థెరపీ ఇప్పించుకుంటే ఇంకా పిల్లలు చక్కగా మాట్లాడటం అనేది జరిగిద్దండి. ఈ ప్రపంచ దినోత్సవం వరల్డ్ హీరింగ్ డే అంటామండి. ఈ ప్రపంచ దినోత్సవం సందర్భంగా ఇది చేసినందుకు డాక్టర్స్గా మేము కూడా చాలా ఆనందం వ్యక్తం చేస్తున్నామండి. నెక్స్ట్ వచ్చేసేసి పిల్లలందరూ ఇందాక మనం స్విచ్ ఆన్ చేసినప్పుడు కానీ, ఆ స్విచ్ ఆన్ ప్రోగ్రామ్ అనేది చేసినప్పుడు మా ఆడియాలజిస్ట్ శ్రీధర్ గారు కూడా చూసి చాలా చక్కటి రెస్పాన్స్లు వచ్చినాయండి. ప్రతి పిల్లవాడు మొదటి శబ్దం విని రకరకాల ఎక్స్ప్రెషన్స్ ఇస్తారు. అంటే ఏడవటమే కానివ్వండి, లేకపోతే కళ్ళు బ్లింక్ చేయటమే కానివ్వండి, అవన్నీ పిల్లలు ఆల్మోస్ట్ ఈ చిన్న చిన్న పిల్లలందరూ తెగ ఏడ్చారు. ఈరోజు ఆ ఏడుపు చూసినప్పుడు మాకు నవ్వు అనేది రావడం జరిగిద్ది. అంటే అది రిజల్ట్గా భావిస్తాము. నెక్స్ట్ వచ్చేసేసి ఇట్లాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని ఎవరు వచ్చినా కానీ మేము మా సేవలు అందించడానికి మేము అంజిరెడ్డి హాస్పిటల్ తరపు నుంచి రెడీగా ఉన్నామండి. సో మా డైరెక్టర్ గారు కూడా దీనికి 100కి 200% ఆయన కోఆపరేట్ చేయడానికి సార్ కూడా మాకు ఎప్పుడూ మా వెన్నంటే ఉండి రెడీగా ఉంటారండి. ఆల్మోస్ట్ మన థియేటర్లో మనం పెట్టిన మైక్రోస్కోపే దగ్గర దగ్గర కోటి రూపాయల మైక్రోస్కోప్ని 50 లక్షల్లో మనం ఏదో షిప్పింగ్ చేయించుకుని అమెరికా నుంచి తెప్పించుకోవడం జరిగిందండి. ఇట్లాంటి అన్ని రకాల పరికరాలు, అన్ని రకాల హై ఎండ్ ఎక్విప్మెంట్ అంతా మనం ఓటీలో మనం పెట్టుకొని మనం ఈ ఆపరేషన్కి వెళ్ళటం అనేది జరుగుతుంది. ముగ్గురు ఎనస్థిస్టులు పెట్టుకున్నాము, ఇద్దరు ఆడియాలజిస్టులు పెట్టుకున్నాము. నెక్స్ట్ మా టీం వచ్చేసేసి డాక్టర్ రజిత గారు కానీ, నేను కానీ, ఇంకా ఇంకొక ముగ్గురు ఈఎన్టీ సర్జన్స్, ఇట్లా ఇంతమంది కృషి చేస్తేనే మేము ఈ రిజల్ట్స్ చూస్తున్నామండి. ముందుగా మా మీద నమ్మకం పెట్టుకుని వచ్చిన ప్రతి ఒక్క తల్లిదండ్రులకి ఫస్ట్ నేను ధన్యవాదాలు తెలియజేయాల్సి వస్తుందండి. ఎందుకంటే ఎక్కడెక్కడి నుంచో వచ్చారు, మమ్మల్ని నమ్మి, అంజిరెడ్డి హాస్పిటల్ నమ్మి, నన్ను నమ్మి వచ్చిన అందరికీ thanks అండి. నెక్స్ట్ వాళ్ళందరూ చూసుకున్నారు వాళ్ళ పిల్లల రిజల్ట్స్, వాళ్ళ పిల్లల హీరింగ్ ఎలా ఉందనేది చూసుకున్నారు. సో పిల్లల తల్లిదండ్రులు అందరూ వెరీ హ్యాపీగా ఉన్నారు. Thanks to Anji Reddy hospital management and staff. Thank you to everyone అండి. Thanks to the press. అంటే ఇప్పుడు మీరు మా ఫస్ట్ నుంచి మమ్మల్ని ఎంకరేజ్ చేస్తానే ఉన్నారు. ప్రెస్ తరపు వాళ్ళు వచ్చేసేసి మీరు మా డే వన్ నుంచి ఈ రోజు వరకు మా వెన్నంటే ఉండి మీరు ఎంకరేజ్ చేయడం అనేది we are very happy for you అండి. మీరు ఇట్లానే మాకు ఎంకరేజ్ చేస్తారని, సో మీ ఎంకరేజ్మెంట్తో మేము మరింత మందికి మేము సహాయం చేస్తామని ఆశిస్తున్నామండి. Thank you to everyone అండి.
డాక్టర్ గారు, గతంలో వేరే హాస్పిటల్లో చేసిన వాళ్ళు ఫెయిల్ అంటే వాళ్ళకి శబ్దాలు వినికిడి కాకపోయినా మళ్ళీ మీ దగ్గర రావచ్చా?
రావచ్చండి.
అది కూడా మెసేజ్ ఇస్తే గతంలో ఏదైనా హాస్పిటల్లో చేసి
యాక్చువల్లీ ఇప్పుడు వేరే ఎక్కడన్నా హాస్పిటల్లో చేయించుకొని అక్కడ ఏదన్నా ఫెయిల్యూర్ కానీ లేకపోతే ఏదన్నా ఇబ్బందులు గురైతే మా దగ్గరకు వస్తే డెఫినెట్లీ రీఆపరేషన్ ఏమైనా పడేటట్లయితే కనుక మేము చెప్తాము. పడేటట్లయితే మనమే చేస్తాము. బేసికల్లీ ఇందులో నేను స్పెసిఫికల్లీ కాక్లియర్ ఇంప్లాంట్స్లో ట్రైన్ అయి ఉన్నానండి. ఈ ఫెలోషిప్ చేసిన మొట్టమొదటి వ్యక్తిని ఆంధ్ర నుంచి నేనే. అంటే స్పెసిఫిక్ ఫెలోషిప్ ప్రోగ్రామ్ అనేది మనం చేయటం జరిగిందండి. సో ఎలాంటి కేసు అయినా, ఏ రకమైన కాంప్లికేటెడ్ కేసు అయినా, యాక్చువల్లీ ఈరోజు అందరినీ పిలిచాము. మనం ప్రీవియస్గా చేసిన వాళ్ళు కూడా వచ్చి వాళ్ళ సమయభావం మూలాన వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. యాక్చువల్లీ మన దగ్గర ప్రీవియస్ చేయించుకున్న పిల్లలంతా. సో అందరికీ అన్ని రకాల వయసులో వాళ్ళకి, అంటే ముఖ్యంగా మాటలు వచ్చి వినికిడి లోపము ఉన్న 90 ఏళ్ళ వాళ్ళకి కూడా మనము ఆపరేషన్ చేయొచ్చండి. మాటలు వచ్చి, మాటలు రాకుండా అయితే లెస్ దాన్ 15 ఇయర్స్ వాళ్ళకి 100కి 100% ఉపయోగం ఉండిద్దండి. 15 ఏళ్ల పిల్ల ఇక్కడ సంధ్య ఉందండి. సో ఈ పిల్ల కూడా వినికిడి బ్రహ్మాండంగా ఉంది, 100% రిజల్ట్ కనిపించింది ఇవాళ. Thank you to everyone అండి. నెక్స్ట్ మా ఎన్ఆర్, దీన్ని న్యూరల్ రెస్పాన్స్ టెలిమెట్రీ అంటామండి. ఆ సౌండ్ మూలాన ఆ పిల్లాడు ఏడుస్తున్నాడు చూడండి.
సౌండ్ మూలాన ఆయన ఏడుస్తున్నాడు.
సో ఆ పిల్లాడికి ఆ సౌండ్ విని ఇదంతా గ్రాఫ్ అండి, సిగ్నల్ వెళ్తుంది.
ఇక్కడ లైవ్లో ఉన్నది, ఇక్కడ చూడండి సిగ్నల్ ప్రజెంటేషన్ జరుగుతుంది లైవ్.
సో ఆ పిల్లాడు భయపడుతున్నాడు, ఆ పిల్లాడికి ఏడుపు వస్తుంది చూడండి, ఆ కళ్ళల్లో ఏడుపు. పిల్లాడు మొట్టమొదటి శబ్దం విన్నాడు. ఇక్కడ మనకు 16 ఎలక్ట్రోడ్స్ ఉంటాయండి. మనం పెట్టిన ఇంప్లాంట్కి 16 ఎలక్ట్రోడ్స్ ఉంటాయి. ఇవి 16 నెంబర్ లెక్కేసుకుంటే ఈ 16 ఎలక్ట్రోడ్స్లో రెస్పాన్స్ కనిపిస్తుందండి. ఎస్
ఇక్కడ
కనిపిస్తుంది, వద్దు.
సో ఇక్కడ కాక్లియర్ ఇంప్లాంట్లో రెండు భాగాలు ఉంటాయండి.
సార్, సార్ ఒక నిమిషం సార్, సార్ ఒకసారి ఒక నిమిషం
ఒకటి
నువ్వు వెళ్ళు, పక్కన
వాళ్ళ నానండి ఆ సౌండ్కి బాబు ఏడుస్తున్నాడు.
సార్ చెప్పండి సార్. ఈ కాక్లియర్ ఇంప్లాంట్లో రెండు భాగాలు ఉంటాయండి. ఒకటి ఇంటర్నల్ ప్రాసెసర్ అంటారు, అది సర్జరీలో ఇంప్లాంట్ ఓపెన్ చేసి లోపల కాక్లియాలో ఇంప్లాంట్ పెట్టేస్తారు. ఈరోజు మనం చేసేది ఏంటంటే ఎక్స్టర్నల్ డివైస్ని మనం అమర్చుతున్నాం. సో లోపల ఉన్న ఇంటర్నల్ డివైస్కి బయట ఉన్న డివైస్ని అలైన్మెంట్ చేస్తున్నాం కాబట్టి ఈరోజు ఆయన మొదటి సౌండ్ని వింటున్నాడు. సో మొట్టమొదటిసారిగా సౌండ్ వినటం వలన ఆయనకి ఒక వైబ్రేషన్ లాగా కొత్తగా ఉండటం వల్ల ఏడుస్తున్నాడు. సో దానికి ఎంత కరెంట్ లెవెల్ కావాలి, ఆయన ప్రవర్తన బట్టి ఆయన బ్లింక్స్, I blinks కానీ, ఏడవటం కానీ, కొంచెం కళ్ళు గట్టిగా బిగబట్టడం లాంటి రెస్పాన్స్ని బేస్ చేసుకొని మనం మ్యాపింగ్ అనేది చేస్తాం. ఇలా మ్యాపింగ్ సేవ్ చేసిన దాన్ని ఒక వారం నుంచి 10 రోజుల పాటు మానిటర్ చేసి రెస్పాన్స్ ఇలానే ఉంటే కంటిన్యూ చేస్తాం.
ఎక్కువగా ఏడవటం ఎక్కువగా ఉంటే లెవెల్ అనేది కొంచెం తగ్గిస్తాం. ఇదంతా కరెంట్ లెవెల్ అంటాం. లోపల ఉన్న ఎలక్ట్రోడ్ యారే ఎలక్ట్రికల్ స్టిమ్యులస్ని ఇచ్చేది కాబట్టి ఇదంతా కరెంట్ లెవెల్ మాత్రమే ఉంటుంది. మనకు బయట నుంచి వచ్చే ధ్వని తరంగాలు కరెంట్ లాగా మార్చబడుతుంది ఈ ప్రాసెసర్ అనేది. సో ఈ ప్రాసెసర్ అనేది ఆన్ చేస్తేనే సిగ్నల్ ఉంటుంది. ఇది మళ్ళీ తీసేసామంటే లోపల డివైస్ అనేది వర్క్ చేయదు. సో దీన్నే మనం స్విచ్ ఆన్ అంటాము, మ్యాపింగ్ అంటాం. బేసిక్గా mapping is nothing but current level ఎంత అవసరం అవుతుంది, చైల్డ్ ఎంత కరెంట్ లెవెల్కి రెస్పాన్స్ ఇస్తున్నాడు అనేది ఇంపార్టెంట్.
మా డైరెక్టర్ గారు మాట్లాడతారండి.
ప్రపంచ వినికిడి దినోత్సవం సందర్భంగా doctor Anjireddy super speciality hospital Narasaraopet నందు ఈరోజు ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మన హాస్పిటల్లో గత 15 రోజుల క్రితం 13 మందికి కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీస్ చేయటం జరిగింది. ముఖ్యంగా ఈరోజు వారందరికీ కూడా మొదటిసారి వారు శబ్దం వినికిడి అనేది మొదటిసారి వినటం జరుగుతూ ఉంది. వారికి మొన్న అమర్చినటువంటి ఇంటర్నల్ డివైస్కి ఇప్పుడు ఎక్స్టర్నల్ డివైస్ అటాచ్ చేసి వాళ్ళకి మ్యాపింగ్ చేయటం జరుగుతూ ఉంది. ఈ రోజు నుంచి వారు స్పీచ్ ట్రైనింగ్కి వెళ్ళి ఇక మాట్లాడటం నేర్చుకునే కొద్దీ వినికిడి శబ్దాలు వినటం, దాంతోపాటు మాట్లాడటం, ఈ విధంగా ఒక 2-3 నెలలు స్పీచ్ థెరపీతో వాళ్ళు పూర్తిగా మాటలు నేర్చుకోవడం కూడా జరుగుతుంది. ఈ రోజు నుంచి వినికిడి స్టార్ట్ అవుతుంది కాబట్టి వాళ్ళు మాటలు కూడా తొందరగా నేర్చుకోగలుగుతారు. ముఖ్యంగా మనం ఈరోజు చూస్తే అన్ని రకాల వయసుల వారు, ఇప్పుడు కాక్లియర్ ఇంప్లాంట్ సర్జరీ అంటే ముఖ్యంగా 5 సంవత్సరాల లోపు వాళ్ళకే సక్సెస్ అవుతుంది అనేటువంటిది నానుడు ఉండేది. అట్లాంటిది ఈరోజు మన doctor Rajesh cochlear implant surgeon and వాళ్ళ టీం వారి నేతృత్వంలో ఈరోజు చిన్న వయసు వాళ్ళతో పాటు ఒక పాప 15 ఏళ్ల వయసుకు కూడా చేయటం జరిగింది. వాళ్ళకు కూడా మనకి సక్సెస్ రేట్ తక్కువ ఉంటుంది అనుకున్నది కూడా ఈరోజు ఆ 15 ఏళ్ల పాపకు కూడా 100% రిజల్ట్ రావటం జరిగింది. సో ముఖ్యంగా దీనికి అవసరమైనటువంటి ఇటువంటి శస్త్రచికిత్సలు పెద్ద పెద్ద నగరాల్లోనే మనకి హైదరాబాద్, బెంగళూరు వంటి నగరాల్లోనే అరుదుగా, అంటే చేసినప్పుడల్లా ఒక 2 కేసులు, 3 కేసులు లేదా నెలకు ఒక 10 కేసులు జరుగుతూ ఉంటాయి. అటువంటిది మన దగ్గర ఒకేసారి మన సీఎం సహాయ నిధి ద్వారాగా సీఎం గారి సహాయ నిధి నుంచి వాళ్ళు పేషెంట్స్ ఎమ్మెల్యేస్కి అర్జీలు పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఇక్కడ మన దగ్గర సర్జరీస్ సక్సెస్ రేట్ బాగున్నాయని చెప్పి రకరకాల జిల్లాల నుంచి మన అంజిరెడ్డి సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్కి ఆ పేషెంట్స్ని పంపించడం జరిగింది. ముఖ్యంగా మొన్న మనకి హిందూపూర్ నుంచి కూడా కొత్తగా ఇంకొక నెక్స్ట్ బ్యాచ్ ఒక 10 మంది పేషెంట్స్ వెయిటింగ్ ఉన్నారు. ఆ నెక్స్ట్ బ్యాచ్లోకి మొన్న హిందూపూర్ ఎమ్మెల్యే గారు పంపించినటువంటి, మన బాలకృష్ణ గారు పంపించినటువంటి కేసు కూడా నెక్స్ట్ లిస్ట్లో పెట్టడం జరిగింది. సో ముఖ్యంగా ఇటువంటి అడ్వాన్స్డ్ సర్జరీస్ అన్నీ కూడా మనకి నరసరావుపేట కొత్త పల్నాడు జిల్లాలో ఎక్కువగా మనకి పశ్చిమ ప్రకాశం ప్రాంతం మరియు పై పల్నాడు ఈ ఏరియాలో ఈ వ్యాధి ఎక్కువగా మనకి గుర్తించలేకపోవటం వలన చిన్నపిల్లల్లో ఎక్కువగా ఈ మేనరిక వివాహాలు మరియు ఈ వ్యాధి తొందరగా గుర్తించకపోవటం వలన లేటు వయసులో ఇది బయటపడి కూడా ఎంతోమందికి మనం ఈ వ్యాధి ఉంటాం. అలాగే ఇక్కడ మనకి ఈ సర్జరీస్ జరుగుతున్నాయని చెప్పి మీ అందరూ ఇట్లా వీడియో కవరేజ్లు చేయటం ద్వారాగా మనం లాస్ట్ ఇయర్ ఒక్క కేసుతో స్టార్ట్ అయింది, ఈరోజు 50 కేసులు కంప్లీట్ చేసాం. సో ఎంతోమంది ఇక్కడ ఉన్నోళ్ళు పేషెంట్స్ కూడా సోషల్ మీడియా ద్వారాగా చూసి ఇక్కడ సర్జరీస్ జరుగుతున్నాయి, ఫ్రీగా జరుగుతున్నాయి అని చెప్పి ఆల్మోస్ట్ ఇప్పుడు మనకి మన టోల్ ఫ్రీ నెంబర్ ఒకటి, కాల్ సెంటర్ లాంటిది ఒకటి అరేంజ్ చేయడం జరిగింది. సుమారు రోజుకి 200 నుంచి 300 కాల్స్ మనకి వస్తూ ఉన్నాయి. దీనికి సంబంధించి శస్త్రచికిత్సలకైతేనేమి మన కొంతమంది పేషెంట్స్ మన ఇండియా నుంచే కాక వేరే దేశాల నుంచి కూడా మనకి పేషెంట్స్ కాల్స్ రిసీవ్ చేసుకుంటా ఉన్నాం. సో ఈ వ్యాధి యొక్క తీవ్రత ఇంత తీవ్రంగా ఉందా అని చెప్పి ఆశ్చర్యాన్ని కలిగించే విధంగా ఈ ఫోన్ కాల్స్ వస్తూ ఉన్నాయి. సో మేము కూడా వీటిని ఏ విధంగా ముందుకు తీసుకుపోవాలి, ఏదన్నా మన వాలంటరీ ఆర్గనైజేషన్స్ కానీ ఎన్జిఓస్ కానీ ఇటువంటి వాళ్ళు ఎవరైనా ఉన్నా దీనికి ముందుకు తీసుకెళ్లే విధంగా ఆలోచనలు చేస్తూ ఉన్నాం. మరీ ముఖ్యంగా మీడియా సోదరులందరూ కూడా ఈ యొక్క మా సక్సెస్ రేట్ని, కార్యక్రమాల్ని కూడా మీరు ముందుకు తీసుకెళ్ళినందుకు ప్రతి ఒక్కరిని పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ, మరీ ముఖ్యంగా ఈ సోషల్ మీడియా ద్వారాగా మీ ద్వారా మరింత మందికి చేరువయ్యే విధంగా ఇప్పటికే మన దగ్గర ఆల్మోస్ట్ 50 మంది పేషెంట్స్ సర్జరీ కోసం ఇంకా వెయిటింగ్ ఉన్నారు.